జై హో మాతా శ్రీ అనసూయ రాజరాజేశ్వరి శ్రీ పరాత్పరి. మూడో అధ్యాయం, అమ్మే కృష్ణుడు కృష్ణుడే అమ్మ. మనందరికీ తెలుసు, కృష్ణ భగవానుడు, రాములు వారు, ఆ తర్వాత వీళ్ళందరూ కూడా దశావతారాల్లో వచ్చినటువంటి అవతారాలు. అటువంటి అవతారమూర్తి అంటే సాక్షాత్తు దేవుడు భగవంతుడైనటువంటి వాడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఈ యొక్క భూలోకంలో ఉండేటువంటి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అనేటువంటి కార్యక్రమం నిమిత్తం అవతరిస్తాడని సంభవామి యుగే యుగే అని మనకి భగవద్గీతలో చెప్పారు. కృష్ణుడే చెప్పాడు స్వయంగా. అయితే అమ్మ అవతరించింది అమ్మ దుష్ట శిక్షణ కోసం అని కాదు, అమ్మ దుష్టత్వ శిక్షణే కానీ దుష్ట శిక్షణ లేదు అన్నారనమాట. అటువంటి అమ్మ కృష్ణుడిగా ఒక భక్తుడికి సాక్షాత్కారం ఇచ్చినటువంటి ఒక అపూర్వమైనటువంటి ఘటనని ఇప్పుడు ఈ కథలో మనం తెలుసుకోబోతున్నాం. చింతల తోపు అంటే అమ్మకు చాలా ఇష్టం. చింతకాయలన్నా, చింతాకులన్నా, చింత చిగురన్నా, చింత రసం అన్నా అమ్మకు ఎనలేని ప్రేమ. మన్నవ అనే ఊరు, అమ్మ పుట్టినటువంటి ఊరు మన్నవ. మన్నవకు ఉత్తర దిశలో పడమర నుంచి తూర్పుకు ప్రవహించే మురుగు కాలువకు దక్షిణ ఒడ్డున చింతల తోపు ఉంది. అంటే చింత చెట్లు ఉండేటువంటి ప్లేస్ అన్నమాట. ఒక ఎత్తైన చింత చెట్టుని అమ్మ ఎక్కారు. ఇప్పుడు 5 ఏళ్ల వయసులో ఉన్నటువంటి పసిబాలికగా ఉన్నటువంటి అమ్మ చింత చెట్టు ఎక్కారు. చిటారు కొమ్మ మీదకు వెళ్ళారు. చుట్టూ చూసింది, అన్నీ చింతలే, ఎటు చూసినా చింతలే, అంతా చింతలమయం. ఇదేంటి కావాలని చింతలతోపు మధ్యకు వచ్చి చింత చెట్టు ఎక్కి కూర్చుని ఎటు చూసినా చింతలేనని ఆశ్చర్యపోతానేమిటి అని అమ్మ తనలో తానే అనుకుని సన్నగా నవ్వుకుని ఆలోచించసాగింది. చింత చెట్టు ఉన్నది, దానికి చిగురు ఉంది, ముదురాకు ఉంది, పూలు పూస్తాయి, లేత కాయలు కాస్తాయి, ముదురుకాయలు ఉంటాయి, పండుకాయలు ఉంటాయి, ఈ అన్ని లక్షణాలు ఉన్నాయి. కానీ అన్ని లక్షణాలు ఒకేసారి చూపించలేకపోతుంది. కాలాన్ని అనుసరించి లక్షణాలు బహిర్గతమవుతూ ఉంటాయి. మన జీవితంలో కూడా మనందరం కూడా ఈ రకంగా విచారణ చేసుకోవాలి. మనమేమో జీవితం స్వీకరించాము అంటే మన భూమి పుట్టాము, పుట్టిన తర్వాత ఇక్కడ అన్నీ పుట్టిన దగ్గర నుంచి చనిపోయేటువంటి వరకు కూడా మనకు కూడా ఎట్లాంటివి ఉంటాయి. ఇక్కడ చింత చెట్టు అంటే అమ్మ నిజంగానే చింత చెట్టు ఎక్కారు, కానీ మనం ఎలా స్వీకరించాలి? మనకి బాల్యంలోనూ, యవనంలోనూ, వృద్ధాప్యంలోనూ, కౌమారంలోనూ అన్ని చోట్ల కూడా చింతని పొందేటువంటి అవకాశం ఉంటుంది. మనం వచ్చిందే జన్మ తీసుకున్నదే జన్మ దుఃఖం, జరా దుఃఖం, జాయా దుఃఖం అని చెప్పేసి అంటూ ఉంటారన్నమాట వేదాంతులు. సో ఆ రకంగా మనం జన్మలోకి వచ్చామంటేనే మనకి దుఃఖం అనేటువంటిది అనివార్యం. మళ్ళీ జన్మలోకి వచ్చిన తర్వాత అయ్యో నేను ఆ చింతతో ఉన్నాను, ఈ చింతతో ఉన్నాను, అయ్యో నాకు ఈ సమస్య ఎలా నెరవేరుతుందో అని మనం కూడా ఆలోచించుకుంటూ ఉంటాం కదా. ఇక్కడ ఏంటంటే అమ్మ చెప్పినటువంటి కథ, అమ్మ ఆలోచన నడిచినటువంటి తీరు, ఈ లోపల జరుగుతున్నటువంటి విచారణ, దీనంతా కూడా ఏమిటంటే తాత్విక చింతన అంటారు. ఈ మనుషులకి అంటే మామూలుగా మన సాధారణంగా ఉన్నటువంటి మానవులకిను అవతారమూర్తులకి సద్గురువులకి ఉన్నటువంటి తేడా ఏంటంటే మనం చూసేటువంటి చూపు అన్నమాట. జ్ఞానులు చూసేటువంటి చూపుని బ్రహ్మదృష్టి లేదంటే ఆత్మదృష్టి అంటారు. మనం ఏం చేస్తాము, మనం భౌతికంగా చూస్తాం. మనకిను ఆ జ్ఞానుల్ని వేరుపరిచేది ఏదైనా ఉందంటే వాళ్ళు చూసేటువంటి చూపు, వాళ్ళు జ్ఞానయుక్తంగా చూస్తారు. మనం ఆ జ్ఞానం లేకపోవడం వల్ల అజ్ఞాన దృష్టితో భౌతికంగా చూసేస్తూ ఉంటాం అన్నమాట. మనం కూడా పెద్దలను ఆశ్రయించి, సద్గురువులను ఆశ్రయించి, అమ్మవారు లాంటి వారి యొక్క మహనీయుల యొక్క ఉపదేశాలను ఆశ్రయించి మన యొక్క చూపుని సవరించుకుంటే, మనం కూడా తాత్విక చింతనని కనుక అవలంబించుకుంటే మనకి జీవితం ఇప్పుడు ఎలా జరుగుతుందో అప్పుడు కూడా అలాగే జరుగుతుంది. కానీ ఆ జీవితంలో ఉండేటువంటి కష్టాల యొక్క ప్రభావము, వాటికి మనం రెస్పాండ్ అయ్యేటువంటి తీరు వేరుగా ఉంటుందన్నమాట. జ్ఞానికి కష్టం ఉంటుంది, సామాన్యుడికి కష్టం వస్తుంది. సామాన్యులు విలవిలలాడిపోతారు, జ్ఞానులు దాన్ని సావధాన చిత్తంతో స్వీకరిస్తారనమాట. అటువంటి తాత్విక చింతనతో, ఆ తాత్వికమైనటువంటి దృష్టితో అమ్మ ఏ రకంగా విచారణ చేస్తున్నారు 5 ఏళ్ల పసిబాలికగా ఉన్నప్పుడు అనేటువంటి విషయాలన్నీ కూడా మనకి ఈ కథలో బహిర్గతం అవుతూ ఉంటాయి. సమయాభావం వల్ల నేను నేరుగా కథలోకి వెళ్ళిపోతున్నాను. చింత చెట్టు ఉన్నది, దానికి చిగురు వేస్తుంది, ముదురాకు ఉంటుంది, పూలు పూస్తాయి, లేతకాయలు కాస్తాయి, ముదురుకాయలు ఉంటాయి, పండుకాయలు ఉంటాయి, అన్ని లక్షణాలు ఉన్నాయి. కానీ అన్ని లక్షణాలు ఒకేసారి చూపించలేకపోతున్నది. కాలాన్ని అనుసరించి లక్షణాలు బహిర్గతమవుతూ ఉంటాయి, గుణాలు కూడా కాలానికి కట్టుబడతాయన్నమాట అనుకుంటూ ఉండగా అమ్మ ఎక్కి నిలిచిన కొమ్మ ఆ పావన పాదస్పర్శతో పునీతమై జీవన లక్ష్యమే సఫలీకృతమైనట్లుగా, తనకు ఇక జీవితం మీద వాంఛయే లేనట్లుగా విరిగిపోయింది ఆ కొమ్మ. వెంటనే అమ్మ ప్రక్క కొమ్మను పట్టుకుంది. అమ్మ ఎక్కిన కొమ్మ విరగడం అదే మొదటిసారి. అమ్మ లోగడ చిటికేశ్వరపు చెట్టు, బాదం చెట్టు కూడా ఎక్కింది. పాలు అమ్ముకుంటే కానీ జీవనం సాగించలేనటువంటి ఒక ముసలావిడ కోసం బర్రెకు మేత లేదని బాధపడినప్పుడల్లా అనేక మార్లు చిటికేశ్వరపు చెట్టు ఎక్కింది. చిదంబరరావు తాతగారు విస్తరాకులు కుట్టుకునేందుకు ఆకుల కోసం అన్వేషణ ప్రారంభించినప్పుడల్లా అమ్మ చరచరా బాదం చెట్టు ఎగబ్రాకేది. ఆ రెండు చెట్లు చాలా పెళుసు, కానీ అవి ఎప్పుడూ విరగలేదు. చింత చెట్టు చాలా గట్టి, అయినా విరిగింది. అమ్మ అందుకు ఆలోచించి ఇంతకు అన్నింటికీ కాలమే ఆధారం అనుకున్నది. మనకి భగవద్గీతలో కృష్ణుడు చెప్తాడనమాట, కాలోస్మి లోకక్షయకృత్ ప్రవృద్ధో అంటాడు. అంటే నేను కాలస్వరూపంగా ఉండి లోకముల యొక్క వృద్ధి అంటే పెరుగుదల, క్షయము అంటే తరుగుదల, వీటికి నేనే కారణభూతమై ఉన్నాను అని చెప్తాడనమాట. ఇక్కడ భగవద్గీతలో కృష్ణుడు చెప్తాడు. ఇక్కడ అమ్మ కూడా 5 ఏళ్ల పసిప్రాయంలో ఏమి నిర్ధారణ చేసింది, ఏమి నిర్ణయించింది? అన్నింటికీ కాలమే ఆధారం అనుకున్నది. ఇంకొక కొమ్మ మీదకు ఎక్కి దాని చిట్ట చివరకు వెళ్ళి ఏమీ పట్టుకోకుండా అక్కడ నిలుచుని గ్రామం నలుదిక్కులా దృష్టి సారించి, ఈ కొమ్మ ఇప్పుడు విరగదేమి, పైగా ఊరంతా చూపిస్తూ ఉన్నది. అయితే ఈ కొమ్మ ఊరిని చూపిస్తుందా, నేనే చూడగలుగుతున్నానా? మూడు ఉన్నా మూడు నేనేగా. చెట్టు ఉన్నదని గుర్తించింది నేను, చెట్టు ఎక్కింది నేను, కొమ్మ విరిగినట్లు గుర్తించింది నేను, మరొక కొమ్మను ఆధారంగా చేసుకుంది నేను, చిటారు కొమ్మకి ఎక్కింది నేను, ఊరు నలువైపులా చూచింది నేను, ఇదంతా నేనేనని అనుకున్నది నేను అనుకుంటూ 2-3 చెట్లకు అవతలగా తల వంచుకుని నడిచి వెళ్తున్న గంగరాజు పున్నయ్య గారిని అమ్మ కేకవేసింది. ఈ ఒక పారాగ్రాఫ్ వేదాంత పరమైనటువంటి విచారణ చేసేవాళ్ళు, సత్సంగాల్లో ఉన్నవాళ్ళు చాలా విచారణ చేసుకుని అర్థం చేసుకోవాల్సినటువంటి తాత్విక దృక్పథం అంతా ఇందులో ఉందన్నమాట. ఈ జగత్తులో మూడే మూడు ఉన్నాయి.
మనకి చూసేటువంటి వాడిని దృక్కు అంటారు, కనిపించేటువంటి దాన్ని దృశ్యము అంటారు. ఈ దృక్కుకి దృశ్యానికి మధ్య జరుగుతున్నటువంటి వ్యవహారమే ఈ సమస్తం అంతా కూడా. ఈ దృక్కు, దృశ్యము, ద్రష్ట ఈ మూడు ఒకటేననేటువంటి చెప్పేటి ఆ రకమైనటువంటి స్వానుభవ నిర్ణయం పొందడమే అద్వైత వేదాంతం యొక్క పరమార్థం. ఆ భగవంతుడు భగవద్ అనుభవము, లేదంటే ఆ పరమాత్మానుభవము, లేదంటే పరానుభవము, లేదంటే మనం ఇప్పుడు జీవన్ముక్తి, జన్మలేనటువంటి స్థితి, ఇవన్నీ కలగాలంటే ఆ రకంగా సర్వము ఒకటే, ఉన్నదంతా ఒకటే, ఒకటికి రెండోదేది లేదు అనేటువంటి అద్వైత భావన స్థిరం అవ్వాలంటే ఈ రకమైనటువంటి చూపుని మనము విచారణాయుక్తంగా సంపాదించుకుని ఆ రకమైనటువంటి నిర్ణయంతో జీవిస్తూ ఉంటే కాలక్రమంగా ఆ రకమైనటువంటి అనుభవాన్ని పొందుతాం అనమాట. ఇప్పుడు అన్నయ్య గారి యొక్క మామయ్య గారు ఉన్నారు. ఆ మావయ్య ఆయన అమ్మని చిన్నతనంలో ఓ మాట అడిగారు. అమ్మ, అంతా ఆత్మస్వరూపం అని చెప్పేసి అనుకోమంటున్నావు, నేను ఆత్మస్వరూపం అనుకోమంటున్నావు, నేను ఆత్మస్వరూపం అనుకుంటే ఆత్మనవుతానా, నేను ఆల్రెడీ ఆత్మను అయ్యున్నానా అని అడిగారు అనమాట. అప్పుడు అమ్మన్నారు, ముందు అనుకోనాన్న, తర్వాత అయ్యున్నావు అని తెలుస్తుంది అని సమాధానం చెప్పారు. మనందరం కూడా ఏం చేస్తున్నామంటే నేను ఫలానా ఫలానా వారి అబ్బాయి, ఫలానా వారి భార్య, ఫలానా వారి బిడ్డ, ఇట్లా పాత్రోచితంగా నేను చదువుకుంటున్నాను, నేను ఉద్యోగం చేస్తున్నాను, నేను గృహిణిని, ఇట్లా మనం పాత్రలతో మనల్ని మనం ఐడెంటిఫై చేసుకుంటున్నాం, మమేకమై ఉన్నాం. అట్లా కాకుండా నేను ఆత్మస్వరూపుణ్ణి అనేటువంటి భావాన్ని నిర్ణయంగా పెట్టుకుని ఆ నిర్ణయంతో కనుక జీవించడం కనుక అలవాటు చేసినట్లయితే అప్పుడు అద్వైత వేదాంత జ్ఞానంలో చెప్పబడేటువంటి పరమోత్కృష్టమైనటువంటి బ్రహ్మానుభవ స్థితిని పొంది ఆ రకంగా మనం పరమాత్మలో ఐక్యం చెందేటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఆ విధానం అంతా కూడా తాత్విక చింతన రూపంలో వస్తుంది. ఆ తాత్విక చింతనకు ప్రాథమికమైన అడుగులు ఎలా వేయాలి అనేటువంటి ఈ కథలో అమ్మ సూచనప్రాయంగా చెప్పారు. అలా వెళ్తుంటే అమ్మ చెట్టు మీద నుంచి చూస్తే తల వంచుకుని వెళ్తున్న గంగరాజు పున్నయ్య గారిని అమ్మ కేకవేసింది. తాతగారు, తాతగారు అంటూ. వేణుగానం లాంటి ఆ కంఠశబ్దం ఎక్కడి నుండి అని పున్నయ్య గారు గిరగిరా తిరిగారు, ఆత్మ ప్రదక్షిణం చేసినట్లు. మళ్ళీ అదే పిలుపు, తాతగారు. ఆ పిలుపులో స్వరతరంగాలు పున్నయ్య గారిలోని అణు అణువును స్పృశించాయి. తనువెల్లా పులకాంకితమైనది. తలపైకి ఎత్తారు. చింత చెట్టుపై కృష్ణుడు శిరమున పింఛము, ఉరమున కౌస్తుభము, కరమున పెదవులను సంధిస్తూ మురళి, మనోహర లావణ్యమూర్తి కన్నుల ముందు ఆయనకు సాక్షాత్కరించింది. ఆ విశ్వసమ్మోహన కమనీయమూర్తి కరుణామయ హృదయస్పందన సంజనితమో మధుర మధుర సుధాపూర్ణ లలితాధర సముత్పన్నమో సుందర వంశీ వినిర్గిత వినిర్మల మనోహర స్వరలహరి పొంగులు వారి వారి వీణుల చేయి కాక సమస్త నాడీ మండలాన్ని విచలితపరిచి వేసింది. ఇది ఒక దీన్ని మిస్టిక్ ఎక్స్పీరియన్సెస్ అంటారనమాట. అంటే ఎప్పుడైతే పరమాత్మ సంబంధితమైనటువంటి విభూతి దర్శనం జరుగుతుందో ఆ విభూతి దర్శనాన్ని వర్ణించడం కూడా సాధ్యం కాదు. భగవంతుడిని చెప్పేటప్పుడు ఏమంటారు? అవాంగ్మానస గోచరుడు అంటారు. అంటే మన మాటకి కానీ వాక్కుకు కానీ అందనటువంటి తత్వం ఏదైతే ఉందో ఆ తత్వాన్ని పరమాత్మ తత్వం అంటారు. అయితే అట్లా తత్వరూపంలో ఉన్నటువంటి పరమాత్మని యొక్క అనుభవం మనం తెలుసుకోలేం కాబట్టి మనకి మహనీయులైనటువంటి ఋషులు పెద్దలు ఏం చేశారంటే ఇట్లా ఒక ఆకృతిలో వారిని, అదిగో శ్రీరాముడు అంటే ఒక విల్లు ధరిస్తాడు, కృష్ణుడు అంటే ఒక మురళి పెట్టుకుంటాడు, ఇట్లా మనకి వర్ణించి చెప్పారనమాట.
మనం తాత్విక రూపంలో ఉన్నటువంటి భగవంతుడిని పట్టుకోవాలనేటువంటి నేపథ్యంతో మనం ఈ యొక్క రూపాలను ఆశ్రయించి రూపరహితుడైనటువంటి పరమాత్మని పట్టుకోవాలన్నమాట. అప్పుడేమవుతుంది, ఏ రూపంలో ఉన్నటువంటి వాడైనా కానీ ఆ భగవంతుడైనటువంటి విషయం మనకి గోచరం అవుతుంది. కృష్ణ కృష్ణ అని పొన్నయ్య గారు పారవస్యులై పులకాంకితులై కేకవేసి ఆ చెట్టు కిందకు పరిగెత్తి తలపైకెత్తారు. చూపులకు శూన్యం తగిలి వెనుకకు మరలి వచ్చి పున్నయ్య గారి మనసును వెక్కిరించాయి. నిరాశోపహతులై ఎక్కడికి వెళ్ళావు కృష్ణ, ఎక్కడ దాగావు ప్రభు అని అరుస్తూ అన్వేషిస్తూ వీధిన పడ్డారు. ఆ వంశీనాదం మళ్లీ వినిపించింది. ఉలిక్కిపడి వెనక్కు తిరిగి చెట్టుపైకి చూశారు. ఆ రమణీయానన పరివేషితమైన దివ్య తేజోవలయం. క్షణం ఆలసించక చెట్టు క్రిందకు పరిగెత్తారు. దివి నుండి భూమికి అవతరణ చేసినట్లుగా అమ్మ చెట్టు దిగింది. పున్నయ్య గారు పరవశులై పాటలు పాడుకుంటూ నృత్యం చేస్తున్నారు. మరి సాక్షాత్తు భగవద్ దర్శనం జరిగినప్పుడు మనం తన్మయమైపోతాం కదా, అటువంటి చిన్మయమైనటువంటి తన్మయ అవస్థను ఆయన అనుభవిస్తున్నారన్నమాట. మనకి ఆనందనందనం అంటారనమాట. అంటే ఏంటి, మనకి బాగా హ్యాపీనెస్ వచ్చేసేస్తే మన ఆనందాన్ని మనం తట్టుకోలేక మనకు తెలియకుండానే మనం నృత్యం చేస్తాం, దాన్ని ఆనందనందనం అంటారు. అమ్మ దగ్గరకు వెళ్ళి పిలిచింది. పున్నయ్య గారి కన్నుల్లో లౌకిక దృష్టి లేదు. అమ్మను అమాంతం కౌలించుకుని తన బాహుబంధంలో బిగించుకుని, దొరికావులే దొంగ, నిన్నింక వదలలే నిజంగా అని రాగాలు తీస్తూ అమ్మను తన భుజం మీద వేసుకుని, వచ్చావా కృష్ణ, వచ్చావా, నా మొర విన్నావా ప్రభు, విన్నావా, నన్ను పాలింపగా నడిచి వచ్చితివా, నీ దయ చూపించ వచ్చితివా అంటూ ఆర్తితో ఆర్ద్ర హృదయంతో పాడుతూ లయబద్ధంగా అడుగులు వేస్తూ వీధి వీధికి తిరిగారు. చూచిన వారందరూ పున్నయ్య గారి అకలంక కృష్ణభక్తిని స్మరించి తల్లి లేని పిల్ల మీద ప్రేమతో ఆ విధంగా ఆవేశంతో పరవశించిపోతున్నా అనుకున్నారు. చుట్టూతో చూస్తున్న వాళ్ళు ఆయన ఏదో ఆమె మీద కానీ ప్రేమ ప్రవశిస్తున్నాడు అనుకున్నారు. కానీ ఈయనకి అలౌకికమైనటువంటి అనుభవం ఏదైతే ఉందో అది లోపల ఆయనకి అంతర్గతంగా మిస్టిక్ ఎక్స్పీరియన్స్ అయిందనే విషయం మిగతా వాళ్ళకి తెలియదు కదా, అందుకని అలా చూస్తున్నారు. ఎంతో అభిమానం గల పున్నయ్య గారు ఎన్నడూ లేనిది నృత్యగానాలతో వీధుల వెంట పరిగెత్తడం చూచి అది ఉన్మాదావస్థ ఏమోనని భయపడి వారి తమ్ముడు రామసుబ్బయ్య గారు ఈ పున్నయ్య గారిని వెంబడించారు. గ్రామం చుట్టూ 3 సార్లు ప్రదక్షిణాలు చేసి పున్నయ్య గారు సీతాపతి తాతగారు అంటే అమ్మగారి యొక్క తాతగారి దగ్గర ఇంటికి ముందు ఆగి వసారలోకి వచ్చారు. దిగటానికి కూడా వీలు లేకుండా అమ్మను తన భుజం మీద గట్టిగా బంధించి వేశారు. మరిడమ్మ గారు అంటే అమ్మమ్మ గారు తాతమ్మ గారు బయటకు వచ్చి చూచి అన్నది, ఏమిట్రా పున్నయ్య, అమ్మాయిని ఎత్తుకొచ్చావు, మీ ఇంటికి వచ్చిందా? వాళ్ళమ్మ అంటే మన అమ్మవారి యొక్క అమ్మగారు పోతూ పోతూ చెప్పిందేమో, నీ దగ్గర కృష్ణమూర్తి ఉంటాడు కదూ. ఉంటాడేమిటి, ఉన్నాడు, ఇదిగో కృష్ణుడు అని పున్నయ్య గారు అమ్మను ఒడిలోకి తీసుకుని, అమ్మా తల్లి లేని తల్లి అంటూ అమ్మ చెక్కిళ్ళు పుడికి ముద్దు పెట్టుకున్నారు. తల్లి లేని తల్లి అనే పదప్రయోగం ఆయన చేశారన్నమాట. అప్పుడు అమ్మ ఈ విధంగా అంటారు, 5 ఏళ్ల పసిబాలకున్న అమ్మ ఏమంటున్నారంటే, తల్లి లేని తల్లి అంటే తొలి నేనేనా? మనందరికీ తల్లులు ఉన్నారు, వాళ్ళ తల్లులకు తల్లులు ఉన్నారు, వాళ్ళ తల్లులకు తల్లులు ఉన్నారు. మరి మొట్టమొదట ఉన్నటువంటి తల్లికి ఎవరు తల్లి?
అంటే సృష్టికి మూలం ఎవరు అంటే తల్లి లేని తల్లి అంటే సృష్టికి మూలం నేనేనా అనేటువంటి ఒక విషయాన్ని అమ్మ అలా జాలువార్చారనమాట. అంటే ఏంటంటే జ్ఞానుల్ని జ్ఞానులు మాత్రమే అర్థం చేసుకోగలరు. మనకి ఇంకా జ్ఞానపరమైనటువంటి చూపు రాలేదు కాబట్టి మనలాంటి వారి కోసం అమ్మలాంటి మహాత్ములు ఏం చేస్తారంటే సూచనప్రాయంగా కొన్ని కొన్ని మాటలు అందిస్తూ ఉంటారు. ఆ సూచనను అర్థం చేసుకుని మనం వారి యొక్క తత్వాన్ని అన్వేషించాలి. ఎప్పుడైతే తాత్విక చింతనతో మనం చూస్తామో వారి మాటల్లో అనేకమైనటువంటి పరాన్ని సూచించేటువంటి అనేక అంశాలు తెలిసి మనకి అలా కనువిప్పు కలిగింది అంటాం కదా, ఆ విధంగా మనకి వికాసం కలుగుతుంది అన్నమాట. బుద్ధి వికాసం కలుగుతుంది. కలిగినప్పుడు మనం వారి యొక్క హృదయాన్ని అర్థం చేసుకునేటువంటి అవకాశం ఏర్పడుతుంది. తల్లి లేని తల్లి, ఆ అర్థం వచ్చే మాట ఏమున్నది అందులో? చిదంబరరావు గారు జిజ్ఞాసువై అడిగారు. అంతలో పున్నయ్య గారు నవ్వి, కృష్ణ పరమాత్మ స్థితి మనకు లేదు గనుక ఆ తల్లికి ఉన్నది గనుక ఆ అర్థం వచ్చింది. కృష్ణ పరమాత్మ స్థితి ఇప్పుడు అమ్మంటున్నారనమాట. ఆ మాట అన్న తర్వాత కృష్ణ పరమాత్మ స్థితికి కృష్ణుడికి తేడా ఉంటుందంటున్నారా అని అమ్మ అడిగింది. ఏమోనమ్మా, అంతగా చెప్పలేను. నీ వంక చూడగా చూడగా కిష్టప్పవేమోనని అనుమానం వేస్తున్నది. అనుమానమేగా మళ్ళీ అమ్మ అంటుంది. 5 ఏళ్ల పాపగా ఉన్నటువంటి అమ్మ అంటుంది, అనుమానమేగా, అవునులే, అనుమానం కాకపోతే కిష్టప్ప అని పిలిచేవారుగా. సరే, కృష్ణునికి కృష్ణతత్వానికి తేడా ఏమిటి అనే ప్రశ్న మేము అడిగామనుకుని నువ్వు సమాధానం చెప్పమ్మా అని 5 ఏళ్ల బాలికను 70-80 ఏళ్ల ముసలివాళ్ళు అడుగుతున్నారు. మనకి దక్షిణామూర్తి స్తోత్రం చెప్పేటప్పుడు మాట చెప్తారన్నమాట, గురుర్యువ వృద్ధాహ శిష్య అని. అంటే దక్షిణామూర్తి స్వరూపం ఆయనేమో చాలా బాలకుడిలాగా యంగ్గా ఉంటాడు, ఆయన చుట్టూతా వృద్ధులైనటువంటి శిష్యులు కూర్చుంటారు. ఆ దక్షిణామూర్తి తత్వాన్ని ప్రతిబింబిస్తూ ఇక్కడ అమ్మని వీళ్ళు అడుగుతున్నారన్నమాట, ఏంటి కృష్ణుడికి కృష్ణతత్వానికి తేడా ఏంటండి? అప్పుడు అమ్మవారు చెప్తున్నారు, కృష్ణుడి తత్వం అంటే కృష్ణుడి యొక్క లక్షణాలు కలిగింది. కృష్ణుడు అంటే కృష్ణుడే. కృష్ణుని గురించి చెప్పుకోవడానికి పురాణాలే ఆధారమైనాయి. ఆ పురాణాలు చెప్పిన లక్షణాలు ఎక్కడెక్కడ ఉంటే వాటిని కృష్ణతత్వం అంటున్నాం అని ఆచార్యుని వలె వివరిస్తున్న అమ్మను చూస్తూ, వాడే వీడు, వీడే వాడు, అప్పుడు ఆకారంలో వచ్చాడు, ఇప్పుడు ఈ ఆకారంలో వచ్చాడు, ఈ రూపంలో వచ్చాడు అంటూ అమ్మ వంక చూచి కదలని చెయ్యి ఎత్తి నమస్కారం చేసి నంగి నంగి మాటలతో చెట్టు మీద నిలుచున్నది నీవే, నీవే కృష్ణుడివి, నీవే కృష్ణుడివి అంటూ చెయ్యి పైకెత్తారు. ఆ చేతిని అమ్మ అందుకున్నది. జై హో మాత.